ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అదిరిపోయే శుభవార్త అందించింది. మీ ఇంటి కలను ప్రభుత్వం నెరవేర్చబోతుంది. మీరు సిటీస్లో ఉన్నా లేక విలేజెస్లో ఉన్నా మీ కల అనేది నెరవేర్చుకోవచ్చు. మీ కల అంటే ఇంటి స్థలం, దాంతోపాటుగా స్థలంలో ఒక పక్కా ఇల్లు మీరు పొందాలి అంటే జస్ట్ ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ కల అనేది నెరవేరుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నెంబర్ 23ని అమెండ్ చేసి, అంటే సవరించి దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అందించడం జరిగింది. ఈ అప్డేట్స్ ప్రకారం, అంటే సవరించిన జీవో నెంబర్ 23 ప్రకారం రూరల్ ఏరియాలో అండ్ అర్బన్ ఏరియాలో, అంటే విలేజెస్లో, సిటీస్లో, టౌన్స్లో ఉండేటటువంటి పేద వాళ్ళకి ఉచితంగా ఇంటి స్థలం అనేది ఇవ్వటం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఇక్కడ డీటెయిల్గా చెప్తాను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద ప్రజలకి, అంటే ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకి కొత్తగా ఇంటి స్థలాలు పంపిణీ చేయడంతో పాటుగా ఆ స్థలంలో పక్కా ఇల్లు కట్టుకోవటానికి ఆర్థికంగా, అంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయబోతుంది. యాక్చువల్లీగా ఈ జీవో అనేది 2025 జనవరి 27న రిలీజ్ చేశారు. కానీ ఆ జీవోని లేటెస్ట్గా కొన్ని సవరణలు, అంటే అమెండ్స్ చేసి లేటెస్ట్గా మనకి జీవోని మళ్ళీ రిలీజ్ చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం మీరు రూరల్ ఏరియాలో, అంటే విలేజెస్లో ఉంటున్నట్లయితే మీకు 3 సెంట్ల స్థలం అనేది ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అలా కాకుండా మీరు సిటీస్ అండ్ టౌన్స్లో ఉంటున్నట్లయితే మీకు 2 సెంట్ల స్థలం అనేది పూర్తిగా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. సో ఈ స్థలం పొందడానికి కావలసినటువంటి అర్హతలేంటి, ఆ తర్వాత ఈ స్థలం ఎలా పొందాలి, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ముందుగా అసలు అర్హతలేంటో చూద్దాం. మీరు ఉచితంగా ఇంటి స్థలం పొందాలంటే ముందు పాయింట్ ఏంటంటే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు అయి ఉండాలి. అంటే మీ ఆధార్ కార్డు కానీ, మీ ఆధార్ కార్డుతో పాటుగా మీ రేషన్ కార్డు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నట్లు ఉండాలి. రెండోది, ఇందాక చెప్పిన విధంగా గ్రామీణ ప్రాంతాల్లో మీకు 3 సెంట్ల స్థలం ఇవ్వడం జరుగుతుంది. సెంట్ అంటే 48 గజాలు. సో ఆ విధంగా మీరు లెక్క పెట్టుకోండి. అలా కాకుండా పట్టణ ప్రాంతాల్లో, అంటే టౌన్స్ అండ్ సిటీస్లో ఉంటే మీకు 2 సెంట్ల స్థలం ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీకు వైట్ రేషన్ కార్డ్ అనేది ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఆ తర్వాత ఏంటంటే మీకు ఆధార్ కార్డ్ అనేది ఉండాలి, అది కామన్ పాయింట్. నెక్స్ట్ ఏంటంటే మీరు అంటే మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు అంటే మీ రేషన్ కార్డులో ఉండేటటువంటి మెంబర్స్, సో ఇప్పటి వరకు ప్రభుత్వం చేత అందించబడినటువంటి ఉచిత ఇళ్ళు కానీ ఇంటి స్థలాలు కానీ పొంది ఉండకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులుగా రిటైర్ అయి పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళు, అంతేకాకుండా నెక్స్ట్ మీకు ఇప్పటికే భూమి ఉన్నట్లయితే అంటే విలేజెస్లో 5 సెంట్ల భూమి, టౌన్స్లో 2.5 సెంట్ల భూమి ఉన్నట్లయితే మీకు ఈ ఉచిత స్థలం అనేది అందదు. నెక్స్ట్ ఏంటంటే తప్పనిసరిగా ఇందాక చెప్పినటువంటి 2 డాక్యుమెంట్స్ కావాలి. ఒకటి ఆధార్ కార్డు, రెండోది రేషన్ కార్డు. సో నెక్స్ట్ ఏంటంటే మీరు రెండోది ఏంటంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తూ ఉన్నట్లయితే గత 2 ఆర్థిక సంవత్సరాల్లో మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించి ఉంటే మీకు ఈ ఉచిత స్థలం అనేది అందదు. సో నెక్స్ట్ ఏంటంటే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ ఇంటి స్థలం లబ్ధి అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ముందు ఫస్ట్ ప్రయారిటీ అనేది గిరిజనులకు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ తర్వాత మీకు ఈ స్థలం ఇచ్చిన తర్వాత 10 సంవత్సరాల లోపల మీరు ఈ స్థలంలో ఇల్లు కట్టుకోవటానికి ఆర్థిక సహాయం అనేది ప్రభుత్వం అందిస్తుంది. మీరు 10 సంవత్సరాల లోపల ఇల్లు కట్టుకోవాలి. కట్టుకుంటే మీకు 10 సంవత్సరాల తర్వాత పూర్తి రైట్ ఈ స్థలం మీద ఉండేటట్లు మీకు ఆ యాక్చువల్ అగ్రిమెంట్ అనేది ప్రభుత్వం మీకు ఇస్తుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మీకు స్థలం ఇచ్చినప్పుడు దాని మీద పట్టా అనేది మీకు ఇచ్చేస్తుంది. పట్టా ఇచ్చిన తర్వాత ఆ స్థలంలో మీరు ఇల్లు కట్టుకోవటానికి 2 సంవత్సరాల టైం అనేది ఇస్తుంది. ఈ 2 సంవత్సరాల పీరియడ్లో మీకు ఆర్థికంగా బ్యాంకుల ద్వారా మీకు డబ్బులు అనేది ఇప్పిస్తుంది. ఆ స్థలంలో మీరు ఇల్లు కట్టుకున్న తర్వాత 10 సంవత్సరాల లోపల పూర్తి శాశ్వత హక్కు ఇంటి మీద మీకే చెందుతుంది అనేటటువంటి సర్టిఫికేట్ని మీకు ప్రభుత్వం అనేది ఇస్తుంది. నెక్స్ట్ ఈ లిస్ట్ అంటే ఇలా ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పాయింట్స్ ఏంటంటే ఎలా అప్లై చేసుకోవాలో ముందు మీకు ఒక పాయింట్ చెప్తాను. ఏంటంటే మీరు ఉంటున్నటువంటి ఏరియాలో స్థలాలు అనేవి దొరక్కపోతే మీకు నియర్ బై ఉన్నటువంటి ఏరియాలో మీకు స్థలం అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ స్థలాల ఎంపిక, స్థలాల పంపిణీ బాధ్యత పూర్తిగా డిస్ట్రిక్ట్ కలెక్టర్లకి ఇవ్వటం జరిగింది. ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే మనం మన సచివాలయంలో గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ముందుగా మనం ఏం చేయాలి, ఈ ముందుగా ఏం చేయాలి అనేటటువంటి పాయింట్కి ముందు మీకు ఇంకో పాయింట్ కూడా చెప్పాలి. మీకు ఈ స్థలం పొందాలి అంటే మీరు ఎకనామికల్ వీకర్ సెక్షన్ అంటే మీ కుటుంబ ఆదాయం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్.
మీరు విలేజెస్లో ఉంటున్నట్లయితే మీ కుటుంబ ఆదాయం అనేది నెలకి 10,000 రూపాయలు మాత్రమే ఉండాలి. అంటే సంవత్సరానికి 1,20,000 నుంచి 1,50,000 వరకు ఉండవచ్చు. నెక్స్ట్ వచ్చేసంటే మీరు టౌన్స్ అండ్ సిటీస్లో ఉంటున్నట్లయితే మీ కుటుంబ ఆదాయం నెలకి 12,000 మాత్రమే ఉండాలి. సో అంటే మీరు ఏం చేయాలి అంటే మీరు ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా ఈ ప్రాసెస్లో ఇవ్వవలసి ఉంటుంది. అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు income certificate, latest income certificate so కూడా మీరు అప్లై చేసినప్పుడు మీకు కావాల్సినటువంటి ఒక డాక్యుమెంట్ అనమాట. సో ఇక నెక్స్ట్ ఏంటంటే ఎలా మనం ఈ స్థలాన్ని పొందాలి అంటే అప్లై చేసుకునే విధానం ఒకసారి చెప్తాను. చాలా చాలా సింపుల్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇది ప్రస్తుతం ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం అయితే ప్రస్తుతానికి లేదు. సో అప్లై ఎలా చేసుకోవాలి అంటే ముందుగా మీ వార్డు లేక గ్రామ సచివాలయంలో మీకు ఒక అప్లికేషన్ అనేది ఇస్తారు, సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్. ఆ డాక్యుమెంట్స్ని మీరు ఫిల్ చేసి ఆ సచివాలయ సిబ్బందికి హ్యాండ్ ఓవర్ చేసి దానికి కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఇందాక లిస్ట్ అవుట్ చేసినటువంటి డాక్యుమెంట్స్ని అటాచ్ చేసి ఈ మొత్తం అప్లికేషన్ని మీరు సచివాలయంలో హ్యాండ్ ఓవర్ చేస్తే అది సచివాలయం నుండి తర్వాత అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందంటే విఆర్ఓ నుంచి ఎంఆర్ఓకి వెళ్తుంది. ఎంఆర్ఓ దాన్ని ప్రాసెస్ చేసిన తర్వాత ఈ మొత్తం డాక్యుమెంట్స్, అప్లికేషన్స్ మొత్తం కూడా డిస్ట్రిక్ట్ కలెక్టరేట్కి చేరుతాయి. ఈ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ చేరిన తర్వాత అక్కడ ఫైనల్ స్క్రూటనైజ్ అనేది జరుగుతుంది. ఫైనల్ స్క్రూటనైజ్ జరిగిన తర్వాత ఎలిజిబుల్ లిస్ట్ని ప్రిపేర్ చేస్తారు. ఈ ఎలిజిబుల్ లిస్ట్ ఏం చేస్తారు అంటే మన వార్డ్, మన యొక్క గ్రామంలో గ్రామ సభ లాంటిది నిర్వహిస్తారు. యాక్చువల్గా చూసినట్లయితే గ్రామ సభ ఏం నిర్వహించరు, జనరల్గా ప్రాసెస్ చెప్తున్నాను. గ్రామ సభ నిర్వహిస్తారు. గ్రామ సభ నిర్వహించినప్పుడు ఆ లిస్ట్ని అక్కడ డిస్ప్లే చేస్తారు. అంటే సింపుల్గా మన భాషలో చెప్పాలంటే మన సచివాలయంలో లేక మన వార్డు గ్రామ సచివాలయంలో ఆ సచివాలయ పరిధిలో సెలెక్ట్ అయినటువంటి లేక ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరెవరికి స్థలాలు వచ్చాయో వాళ్ళ లిస్ట్ని అక్కడ డిస్ప్లే చేస్తారు. సో లిస్ట్లో డిస్ప్లే చేసిన తర్వాత ఎవరికైనా ఎలాంటి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే విత్ ఇన్ the వీక్లో మనం సచివాలయ సిబ్బందికి రాతపూర్వకంగా తెలియజేయవలసి ఉంటుంది. సో ఆ తర్వాత మనం ఇచ్చినటువంటి కంప్లైంట్ కానీ మనం ఇచ్చినటువంటి పాయింట్ కానీ బేస్ చేసుకొని మళ్ళీ రివ్యూ అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇది ఒక ప్రాసెస్ అనేది, ఒక కంటిన్యూ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ మొత్తం ప్రాసెస్ జరగటానికి కనీసంలో కనీసం ఒక 3 నెలల టైం అనేది పడుతుంది. అంటే ఈ రోజున మనం ప్రారంభిస్తే మన స్థలం, మన ఇంటికి స్థలం అంటే మన ఇంటి స్థలం రావాలి అంటే మనకు మినిమం 3 మంత్స్ పడుతుంది. ఎనీ how మనకి ఇది ఒక బంపర్ ఆఫర్గా మనం చూడొచ్చు. ఈ గోల్డెన్ ఆపర్చునిటీని మిస్ కాకుండా ఉండాలంటే మీరు ఇమీడియట్గా ఏం చేయాలి, ఏమి చేయక్కర్లా. మీరు నేను లిస్ట్ అవుట్ చేసినటువంటి డాక్యుమెంట్స్ని జిరాక్స్ సెట్ని పట్టుకొని మీరు సచివాలయానికి వెళ్ళి ఎంక్వైరీ చేసి అక్కడ ఇచ్చిన అప్లికేషన్ని ఫిల్ చేసి ఈ డాక్యుమెంట్ అంటే మీరు తీసుకునే డాక్యుమెంట్స్తో అప్లికేషన్ అటాచ్ చేసి మీరు సచివాలయంలో ఇచ్చేసిన తర్వాత ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఒక రిఫరెన్స్ నెంబర్ అనేది ఇస్తారు. ఆ నెంబర్ అనేది చాలా చాలా అవసరం. మీరు ఎప్పుడు ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా మీకు ఒక రిఫరెన్స్ నెంబర్ అనేది ఇస్తారు. ఆ రిఫరెన్స్ నెంబర్తోనే ఫర్దర్గా మీ అప్లికేషన్ స్టేటస్ని ట్రాక్ చేయడం అనేది కుదురుతుంది. కాబట్టి ఆ రిఫరెన్స్ నెంబర్ని మర్చిపోవద్దు, ఆ రిఫరెన్స్ నెంబర్ని తీసుకోండి. సో ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.